మరి భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించి మరి మీ వీరి యొక్క సేవలు ముందు కేటాయించమని కోరుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా హెడ్ క్వార్టర్ అయిన భీమవరం నియోజకవర్గం సంబంధించి భీమవరం ప్రజలకి కాకుండా జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అన్యాయం జరుగుతుందనే విషయం మీద ఈ పత్రిక ప్రముఖంగా ప్రజల ముందుకు రావాల్సిన అవసరం ఏర్పడింది. ఏంటంటే జిల్లాలో విభజన అనంతరం గతంలో ఉన్నటువంటి జిల్లాలని విభజించి ప్రతి జిల్లా పార్లమెంట్ జిల్లాగా ఏర్పాటు చేసటం, అవి ఇరవై ఆరు జిల్లాలుగా మన రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది గత ప్రభుత్వం హయాంలో. ఇరవై ఆరు జిల్లాల్లో భీమవరానికి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం హెడ్ క్వార్టర్ అయితే ఉన్న ఆరు నియోజకవర్గాలకి అందుబాటులో ఉంటుందని అందరి యొక్క సమక్షంలో ఉన్న ఆరు నియోజకవర్గ ప్రజలందరి యొక్క అంగీకారంతో నరసాపురం కావాలని ఒక ప్రతిపాదన వచ్చినప్పటికీ భీమవరం అయితే అందరికీ యోగ్యంగా ఉంటుందని భావించి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి ఓ సిఫార్సు మేరకు భీమవరాన్ని హెడ్ క్వార్టర్గా నియమించడం జరిగింది. అలాగే తదుపరి ఒక కలెక్టరేట్ ఆఫీసు పరిపాలన యంత్రాంగం అంతా కూడా ఒకే చోట ఉంటే బాగుంటుంది, అందరికీ అందుబాటులో ఉండే స్థలాన్ని ఉంటే బాగుంటుందని భావించి భీమవరంలో ఉన్నటువంటి మార్కెటింగ్ యార్డ్లో ఇరవై ఎకరాల స్థలాన్ని కేటాయించడం తోటి పాటు ఆ భవన నిర్మాణాలకి దాదాపు సుమారుగా వంద కోట్ల రూపాయలు మంజూరు చేయటం, అది జీవో కూడా జీవో కూడా రావడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో ఎందుకంటే ఆ రోజున ఆ స్థలాన్ని కేటాయించడం కనుక కారణం ఏంటంటే, ఒకటి నరసాపురం భీమవరం కాకుండా ఉన్న ఆరు నియోజకవర్గాల్లో కూడా నరసాపురం నుంచి భీమవరం వస్తే భీమవరానికి ట్రా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా నేరుగా అక్కడికి వచ్చే అవకాశం ఉంది. అలాగే పాలకొల్లు నుంచి కానివ్వండి, అలాగే ఆచంట నుంచి కానివ్వండి, అలాగే తణుకు, తాడేపల్లిగూడెం, ఆఖరికి ఉండివి కూడా నియోజకవర్గాల నుంచి భీమవరానికి ట్రాఫిక్ ఏం అంతరాయం కలగకుండా అందరికీ యోగ్యకరమైనటువంటి ప్రదేశం అని చెప్పేసి ఆ రోజున అందరూ కూడా భావించి ఆ ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. మరి ఈ మధ్యకాలంలో మరి భీ ఉండి శాసనసభ్యుల వారు గతం రెండు మూడు నెలల క్రితం ఒకసారి అక్కడ భీ ఉండి నియోజకవర్గం పెదమిరం గ్రామంలో రెవెన్యూ పోరంబోకులో కొన్ని ఉన్నటువంటి ఇళ్ళను తొలగించి ఆ స్థానంలో కలెక్టరేట్ ఆఫీస్ కట్టాలని ఆలోచన చేసినట్టుగా తెలియవచ్చింది. గతంలో మేమందరం కూడా దాని మీద భీమవరం అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా స్పందించడం జరిగింది. అది అప్పుడు స్థానిక భీమవరం ఎమ్మెల్యే గారు అటువంటిది ఏం జరగదు, భీమవరం ఖచ్చితంగా భీమవరంలోనే కలెక్టర్ ఆఫీస్ ఉంటుందని చెప్పేసి ఆయన కూడా పత్రికాపూర్వకంగా కూడా చెప్పడం జరిగింది. అది కన్ఫర్మ్ అయిందని మేము అనుకున్నాం. అయితే ఈ మధ్యకాలంలో మరి ప్రస్తుత ముఖ్యమంత్రి గారిని కలిసి మరి మా కలెక్టర్ ఆఫీసుకి ప్రారంభోత్సవానికి మీరు రావాల్సిన, శంకుస్థాపన ప్రారంభోత్సవానికి మీరు రావాల్సి ఉంటుందని చెప్పేసి వారిని అడగటం జరిగింది. ఇదంతా చూస్తూ ఉంటే మళ్ళీ దీన్ని అక్కడ తరలించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద మరి స్థానిక శాసనసభ్యుల వారు మరి ఏమీ మాట్లాడట్లేదు. గత దాదాపు పదిహేను సంవత్సరాలు మూడు పర్యాయాలు ఎమ్మెల్యే చేసి భీమవరం ప్రజలందరూ కూడా ఆయన మీద ఎంతో ఆశలు పెట్టుకుని ఆయన మూడు పర్యాయాలు నెగ్గించినప్పుడు కూడా ఇవాళ ఈ కలెక్టర్ ఆఫీసు విషయం వస్తే ఏమీ మాట్లాడట్లేదు ఆయన. మరి లోపాయకారంగా ఏం జరుగుతుందో అసలు ఆయనకి ఈయనకి ఇంటర్లింక్ ఏమైనా ఉందా? అసలు ఆయనేమో collector office Bhimavaram head quarter అయినప్పుడు శంకుస్థాపనకి ముఖ్యమంత్రి గారిని మన భీమవరం ఎమ్మెల్యే గారిని పిలవాలి, కానీ ఆయన పిలుస్తామంటే మరి అసలు ఏం జరుగుతుందో తెలియడం లేదు. మరి ఇదంతా కూడా ప్రతి ఒక్కరు భీమవరం ప్రజలందరూ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. దీన్ని ఏదైతే ప్రభుత్వం కేటాయించినటువంటి కోటి వంద కోట్ల రూపాయలని ఇక్కడ బడ్జెట్ కేటాయించి స్థలాన్ని కేటాయించి అన్ని ప్రజలకు అందరికీ యోగ్యకరమైన స్థలం అంటగా దాన్ని వదిలిపెట్టి ఎక్కడికో పక్క నియోజకవర్గానికి, పక్క నియోజకవర్గం అంటే మరి ఉండి నియోజకవర్గం అంటే కృష్ణా జిల్లాకి బార్డర్లో ఉంది, అటువైపు వెళ్తే మరి ఈ ఉన్న ఐదు నియోజకవర్గాల ప్రజలందరూ కూడా మరి అక్కడికి వెళ్ళాలని చాలా దూరంగా అయినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా అర్థం చేసుకుని మరి దీని మీద స్పందించి సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్థానిక శాసనసభ్యుల వారిని మేము కోరుతా ఉన్నాం. మరి మీరు కూడా ఇప్పుడు ఈ సమయంలో కూడా మీరు సరైన నిర్ణయం తీసుకోకపోతే దీన్ని ఒక ఉద్యమ రూపంలో తీసుకెళ్ళి మరి ప్రజలందరినీ కలుపుకొని ఒక ఉద్యమంగా తీసుకెళ్ళి దీన్ని ఎదుర్కొంటామని చెప్పేసి సభాపూర్వకంగా మేము తెలియ పత్రికాపూర్వకంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాను.
ఇక్కడ సమావేశానికి కారణం ఏంటంటే, భీమవరం నియోజకవర్గంలో నూతనంగా ఏర్పాటు కాబడిన పశ్చిమ గోదావరి జిల్లా యొక్క హెడ్ క్వార్టర్ని, కలెక్టర్ ఆఫీస్ని కేటాయించిన స్థలాన్ని మార్పు చేస్తున్నారన్న భ్రమలో మరి ప్రజలను పెట్టి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్న సందర్భంగా మనం ఇక్కడ సమావేశం అవడం జరిగింది.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా జిల్లాల పునర్విభజనలో కార్యక్రమంగా మరి మన జిల్లాకి పశ్చిమ గోదావరి జిల్లా అని పేరును కేటాయించి మన గోదావరి జిల్లాల ప్రతిష్టని పెంచడమే కాకుండా గతంలో రెవెన్యూ హెడ్ క్వార్టర్గా ఉన్న నరసాపురం కాకుండా ఏడు నియోజకవర్గాలకి కొత్తగా ఏర్పాటు కాబడిన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలకి మధ్యగా భౌగోళికంగా అందరికీ అందుబాటులో ఉంటుందని ఎంతో పరిశీలన చేసి పారదర్శకంగా భీమవరాన్ని జిల్లా హెడ్ క్వార్టర్గా ప్ర ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత జిల్లా హెడ్ క్వార్టర్లో మరి పరిపాలనా సౌలభ్యం కొరకు కలెక్టర్ ఆఫీస్ని, ఇతర భవనాల్ని నిర్మించడం కోసం ఎక్కడ అనుకూలంగా ప్రదేశం బాగుంటుందని అందరూ పరిశీలించి మన మార్కెటింగ్ యార్డ్ స్థలం అయితే అక్కడ అన్ని నియోజకవర్గాల ప్రజలు అన్ని వైపుల నుంచి వస్తానికి ట్రాఫిక్ కూడా అంతరాయం ఏమీ లేకుండా సౌకర్యవంతంగా ఉంటుంది అని చెప్పి ఒక జీవో ద్వారా మరి ఒక ఇరవై ఎకరాల స్థలాన్ని కేటాయించడం జరిగింది. అంతేకాకుండా ఇంకా అవసరమైనా కూడా ఎక్స్టెండ్ చేసుకోవడానికి అవకాశం ఉన్న ప్రాంతం అది. మరి అన్ని నియోజకవర్గాలకి అందుబాటులో ఉంటుంది, సౌకర్యవంతంగా విశాలంగా ఉంటుందని చెప్పి ఒక వంద కోట్లని, సుమారు వంద కోట్ల ఫండ్ను కూడా మరి కన్స్ట్రక్షన్కి రిలీజ్ చేయడం జరిగిన తర్వాత ఎలా ఎన్నికలకు ముందు టెండర్లు కూడా పిలవడం జరిగింది. అయితే ఎన్నికల సమయం వలన టెండర్లు ఎవరూ పార్టిసిపేట్ చేయలేదు అన్నట్టుగా మాకున్న సమాచారం. మరి ఇంత కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఈరోజు భీమవరం ప్రజలకి భీమవరంలో కలెక్టరేట్ నిర్మాణం విషయంలో ఏం జరుగుతుందన్నది అర్థం కాని అగమ్యగోచర పరిస్థితిని ప్రజలంతా గమనిస్తున్నాం. దానికి కారణం ఏంటంటే గతంలో ఒకసారి భీమవరం నుంచి కలెక్టరేట్ ఉండి నియోజకవర్గానికి తరలిపోతుందన్న విషయం వచ్చినప్పుడు డిసెంబర్ నెలలో మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసి ఏ రకంగా తరలించడం అన్నది మేము వ్యతిరేకిస్తున్నాం. దానికి స్థానిక శాసనసభ్యులు సమాధానం చెప్పాలి, ఎందుకు ఈ మాట ఇలా ప్రచారంలోకి వస్తుందన్న విషయాన్ని మేము ప్ర ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడమే కాకుండా దాన్ని ఆపు చేయకపోతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉద్యమాన్ని చేపడతామని చెప్పడం జరిగింది. మరి ఆ నుంచి ఎక్కడికి తరలిపోవడం లేదని చెప్పి వివరణ ఇచ్చి ప్రజలందరినీ కూడా ఆందోళన గురి కాకుండా చేశారు. మరి అది జరిగి మళ్ళీ ఒక ఐదారు నెలలు అవుతుండగానే ఈ రోజున ఉండి శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ గారు రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గంలోని పెదమిరం గ్రామంలో ఇరిగేషన్ పోరంబోకుని ఒక మూడున్నర ఎకరాలు, కలెక్టరేట్ అంటే మూడున్నర ఎకరాలు అనేది ఒక పార్కింగ్ కూడా సరిపోని స్థలం అది. ఆ ప్రదేశంలో కలెక్టరేట్ని శంకుస్థాపనకు నేను చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించాను అని చెప్పి మీడియాలో వస్తున్న వార్తలను చూసి మళ్ళీ భీమవరం ప్రజలంతా భయాందోళనకు గురవుతున్నారు. కొత్త జీవోని రిలీజ్ చేశారా? ప్రజలకు ఏం జరుగుతుంది ఏమీ అర్థం కాని పరిస్థితి. రాజకీయ నాయకులకు కూడా ఆ జీవో ఉందా, రద్దయిందా? ఇప్పుడు అక్కడ తరలిస్తున్నామంటే కొత్తగా ఒక జీవో ఇచ్చారు మన మార్కెటింగ్ యార్డ్లో చేయడానికి, దాన్ని రద్దు చేయాలి. మళ్ళీ ఉండి నియోజకవర్గంలో ఆ పెదమరంలో కేటాయించాలంటే కొత్త జీవో కూడా మళ్ళీ రిలీజ్ చేయాలి.
ఇది ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఎందుకు డిప్యూటీ స్పీకర్ గారు అక్కడ ఏర్పాట్లు చేస్తున్నాను, నేను చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించానని చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా ఎంత ఉధృతంగా ప్రజలంతా భయాందోళనకు గురవుతున్నా కూడా స్థానిక శాసనసభ్యులు ఎందుకు దీనిపై స్పందించట్లేదు? మౌనంగా ఉండడం అంటే అంగీ అర్ధాంగీకారం అనేది ప్రజలకు ఎప్పటి నుంచో ఉన్న ఇది. మరి ఆయన మౌనంగా ఉండడం భీమవరం ప్రజలు, భీమవరం ప్రాంతానికి ఎంతో అన్యాయం జరుగుతుంది. భీమవరం అంటేనే సెకండ్ బార్డోలి అని ఆంధ్ర.
మీడియా మిత్రులందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు. గారు కానీ లేకపోతే చినిమిల్లి రాయుడు గారు కానీ ఈ విషయంలో చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. వాస్తవానికి భీమవరం పట్టణం అంటే మన రాష్ట్రంలో ఒక గుర్తింపు ఉన్న పట్టణం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా భీమవరం పట్టణాన్ని ఒక చిన్న అమెరికాగా చెప్పుకోవడం జరిగి జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే మనం విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు ఉన్నారో ఆయన విగ్రహాన్ని కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి చేత మరి ఇదే భీమవరంలో దాన్ని మరి ప్రారంభోత్సవం కూడా చేయడం కూడా జరిగింది. అంటే భీమవరం పట్టణానికి ఎంత గుర్తింపు ఉన్నదన్నది ఒక్కసారి మన అందరం కూడా ఆలోచన చేయాలి. అదే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని గతంలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మరి శాసనసభ్యులు గ్రంథి శ్రీనివాస్ గారు కానివ్వండి, ఖచ్చితంగా భీమవరం పట్టణానికే ఏదైతే పదమూడు జిల్లాలు ఇరవై ఐదు జిల్లాలు అవుతున్నాయో ఖచ్చితంగా భీమవరం పట్టణానికి పశ్చిమ గోదావరి జిల్లా హెడ్ క్వార్టర్కి ఇవ్వాలని చెప్పేసి అప్పుడు చెప్పడం, దాన్ని దృష్టిలో పెట్టుకుని గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఓకే చేయటం, మరి మనకి ఇక్కడ మరి హెడ్ క్వార్టర్గా ఈ భీమవరం పట్టణం రావడం జరిగింది. వాస్తవానికి నిజంగా మన స్వతంత్రం వచ్చిన తర్వాత మరి ప్రభుత్వాలు ఏర్పాటు అయిన తర్వాత మన పా మన జిల్లా నరసాపురంగానే ఉండేది. కానీ ఎప్పుడైతే ఈ భీమవరం పట్టణానికి ఇంత గుర్తింపు వచ్చిందో, గుర్తింపు వచ్చిన తర్వాత గుర్తింపుని ఖచ్చితంగా పైకి తీసుకెళ్లాలన్న ఆలోచనతోటే మరి గతంలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు మరి దాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈరోజు నిజంగా వాస్తవానికి ఇప్పుడు ఏదో మార్పులు జరగాలి లేకపోతే ఇంకోటి చేయాలన్న ఆలోచన చేస్తున్నారు. అసలు నిజంగా ఇక్కడ ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలకు సంబంధించి అసలు ఎక్కడైతే బాగుందన్న ఆలోచన చేసి నరసాపురంలో ఉండవలసింది భీమవరం తీసుకొచ్చారు. ఈరోజు భీమవరం కాకుండా పక్కా మరి కాన్స్టిట్యున్సీకి మరి జిల్లాను మారుస్తారంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఏ విధంగా దాన్ని తిరస్కరించకుండా ఒప్పుకునే పరిస్థితికి ఉన్నారన్నది కూడా మాకు అర్థం కావట్లేదు. ముఖ్యంగా కూటమికి సంబంధించిన నాయకులు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కానివ్వండి, అదేవిధంగా కేంద్ర సహాయక మంత్రి మరి శ్రీనివాస్ వర్మ గారు కానివ్వండి, అలాగే రీసెంట్గా వచ్చినటువంటి గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు మన రాకా సత్యనారాయణ గారు కానివ్వండి, ఇలాగా వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆలోచన చేసి ఖచ్చితంగా ఇది ఒక గుర్తింపు గుర్తింపు వచ్చిన పట్టణం, ఈ పట్టణంలోనే ఈ పశ్చిమ గోదావరి జిల్లా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తారని చెప్పేసి మేము కూడా అనుకుంటున్నాం. మేమైతే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి రేపు రాబోయే రోజుల్లో ఇటువంటిది ఏదన్నా న్యూస్ వచ్చిందంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ భీమవరంకి, భీమవరం నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలతోటి మేము అందరం కూడా పోరాటం చేసి ఎట్టి పరిస్థితిలో భీమవరంలోనే హెడ్ క్వార్టర్ ఉండాలి, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉండాలని చెప్పేసి మేము గట్టిగా డిమాండ్ చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అండగా ఉండి వాళ్ళతో పాటు పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలి తెలియజేస్తాం. ఎందుకంటే
అంశం ఏంటంటే, వాస్తవంగా పశ్చిమ గోదావరి జిల్లా మరి విభజిత పశ్చిమ గోదావరి జిల్లాగా అయిన తర్వాత ఏడు నియోజకవర్గాలతో ఈ జిల్లాని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా భీమవరాన్ని పశ్చిమ గోదావరి జిల్లాకి మరి ముఖ్య కేంద్రంగా, ముఖ్య పట్టణంగా ఎందుకు గుర్తించారని కనుక మనం చూసుకున్నట్లయితే, మరి ఏడు నియోజకవర్గాలతో చూసుకున్నప్పుడు ఇటు పక్క ఉండి కానివ్వండి, లేకపోతే అటు పక్క తాడేపల్లిగూడెం కానివ్వండి, లేదా తణుకు కానివ్వండి, ఆచంట కానివ్వండి, పాలకొల్లు, నరసాపురం, దేనికైనా కూడా మధ్యస్థంగా అంటే సెంట్రల్లీ లొకేటెడ్గా ఉంది. భీమవరం నుంచి అన్ని ప్రాంతాలకి కూడా సమాన దూరం వస్తుంది అనేటువంటి ఆలోచన ఒకటి. రెండోది, భీమవరం పట్టణంలో మరి ఎడ్యుకేషన్ హబ్గా అంటే ఇంచుమించుగా అన్ని ప్రొఫెషనల్ కాలేజీలు, ఒక మెడికల్ కాలేజీ లేదు, డెంటల్ కాలేజీలు సహా అన్ని కాలేజీలు పీజీ నుంచి కేజీ, కేజీ నుంచి పీజీ వరకు కూడా అన్ని రకాలైనటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. అట్లాగే రాజు గారు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి పీ ఫోర్ విధానంతో అక్కడ కలెక్టరేట్ నిర్మాణాన్ని మేము చేయడానికి మీరు శంకుస్థాపనకు రావాలని చెప్పేసి ఆయన కోరినట్లుగా మరి పత్రికల్లో చూసాం. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది, మరి అది కార్యరూపం దాల్చడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారా లేదా అనేది సందిగ్ధమైనప్పటికీ కూడా మరి ఆ రకమైనటువంటి వార్తలు చూసినప్పుడు భీమవరం పట్టణ ప్రజలుగా మేమంతా కూడా ఒక రకమైనటువంటి భావోద్వేగానికి గురయ్యామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. ఎందుచేతనంటే ఉండి నియోజకవర్గంలో ఏదైతే ప్రపోజ్డ్ ఈ కలెక్టరేట్కి ప్రపోజ్డ్ సైట్ అని చెప్తా ఉన్నారో అది ఆల్రెడీ ఇరిగేషన్ భూమిగా ఉందని చెప్పేసి అందులో పక్కా కన్స్ట్రక్షన్స్ను కూడా డెమాలిష్ చేయడం జరిగింది. అట్లా డెమాలిష్ చేసినటువంటి సైటు అది ఇరిగేషన్ సైట్ అయినప్పుడు మరి ఏ రకంగా దాన్ని రెవెన్యూకి బదలాయించ బదలాయిస్తారు? బదలాయించడానికి ఈ ఇరిగేషన్ డిఈ సిఈఓ ఎవరో సమ్ ఓ లెటర్ పెడితే దాని మీద ఇచ్చినట్టుగా కూడా తెలియవచ్చింది. అది ఎంతవరకు అనేది కూడా మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద వాటిని కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. అయితే ఎంత మాత్రం కూడా మేము అవసరమైతే ఇది ఎంత మాత్రం కూడా మీరు గతంలో చెప్పినట్లుగా ఇక్కడి నుంచి బయటికి తరలిపోదని ఒక మాట చెప్తున్నారు తప్ప, ఒక మాట ఎప్పుడో గతంలో చెప్పారు తప్ప మళ్ళీ ఇప్పుడైతే మౌనంగానే ఉన్నారు. అంటే తరలిపోవడానికి మీరు కూడా మరి సుముఖంగా ఉన్నారా, లేకపోతే మరి ఎందుకు మీరు గతంలో ఒకసారి ప్రెస్ మీట్